డెబ్బై ఏడవ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని ప్రజల్లో దేశభక్తి, ఐక్యత పెంపొందించే విధంగా ఈ నెల పద్నాలుగున నిర్వహిస్తున్న జెండా ఉంచా రహే హమారా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని స్టూడెంట్స్ యునైటెడ్ నెట్వర్క్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కమిటీ వ్యవస్థాపక అధ్యక్షుడు రాజెటి బసవకృష్ణమూర్తి పిలుపునిచ్చారు. విశాఖ డాబా గార్డెన్స్ విజిఎఫ్ ప్రెస్ క్లబ్లో సోమవారం నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. స్వతంత్ర దినోత్సవానికి ముందుగా ఈ నెల పద్నాలుగున ఎల్ఐసి సమీపంలో ఉన్న ప్రభుత్వ మహిళా కళాశాల ఎదురుగా ఉన్న జీవీఎంసీ సెంట్రల్ పార్క్ వేదికగా పదివేల మంది విద్యార్థులతో స్టూడెంట్స్ యునైటెడ్ నెట్వర్క్ చేపడుతున్న జెండా ఉంచా రహే హమారా ఇరవై ఐదు వేల చదరపు అడుగుల త్రివర్ణ పతాక ప్రదర్శన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఆయన కోరారు. జాతీయ జెండా రూపకర్త పింగళి వెంకయ్య జయంతిని పురస్కరించుకుని ఆగస్టు రెండున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ న్యాయ కళాశాల వేదికగా జెండా ఉంచా రహే హమారా కార్యక్రమాన్ని ప్రారంభించామని, ఈ నెల ముప్పై ఒకటిన పాడేరులో ముగింపు కార్యక్రమం ఉంటుందని చెప్పారు.
ఆగస్టు రెండు జాతీయ జెండా రూపకర్త పింగళి వెంకయ్య గారి జయంతిని పురస్కరించుకొని ఏయు న్యాయ కళాశాలలో ఈ జెండా ఉంచా రహే హమారా కార్యక్రమాన్ని మేము ప్రారంభించాం. దానికి కొనసాగింపుగా స్వాతంత్ర దినోత్సవానికి ఒకరోజు ముందుగా పద్నాలుగో తేదీన ఉమెన్స్ కాలేజ్ ఎదురుగా ఉన్న సెంట్రల్ పార్క్ వద్ద జెండా ఉంచా రహే హమారా కార్యక్రమం పదివేల మంది విద్యార్థులతో నిర్వహిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమంలో భాగంగా విద్యార్థులందరూ కూడా ఇరవై ఐదు వేల చదరపు అడుగుల త్రివర్ణ పతాకాన్ని సెంట్రల్ పార్క్ చుట్టూ కూడా ప్రదర్శించే కార్యక్రమం చేపడతా ఉన్నాం. తర్వాత ముగింపు కార్యక్రమం ఆగస్టు ముప్పై ఒకటవ తేదీన పాడేరులో నిర్వహిస్తూ ఉన్నాం. విద్యార్థుల్లో దేశభక్తిని, జాతీయ సమైక్యతను పెంపొందించడానికి స్టూడెంట్ యునైటెడ్ నెట్వర్క్ గత పదిహేను ఏళ్ళుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం.